అందరికీ నమస్కారం. నా పేరు బుర్ర రమాదేవి, వెలుగు జాడల్ యూట్యూబ్ ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు మునుముందు మీ ముందుకు తీసుకువస్తా, నాకు సహకరించండి. నమస్కారం.
ఆగస్టు మూడు రెండు వేల ఇరవై ఐదు రోజున కరీంనగర్ అర్బన్ బ్యాంక్ సర్వసభ్య సమావేశం పోలీసు బందోబస్తు నడుమ ఉత్కంఠభరితంగా సాగింది. ఈ సమావేశంలో బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారు కొన్ని తీర్మానాలను ప్రవేశపెట్టారు.
గడ్
అందులో ముఖ్యంగా రెండు వేల ఏడు నుంచి రెండు వేల పదిహేడు వరకు కొనసాగిన కమిటీ సభ్యులను హైకోర్టు ఆర్డర్తో బ్యాంకు సభ్యత్వం నుండి శాశ్వతంగా తొలగిస్తున్నామని చెప్పారు. దీంతో ఒక్కసారిగా గందరగోళం నెలకొంది.
ఉంది.
సభ్యులు అడిగిన ప్రశ్నలకు చైర్మన్ విలాస్ రెడ్డి సమాధానం చెబుతూ, కోర్టు ఆర్డర్ ఉన్నందువల్ల మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరిగిందని, ఏదైనా కోర్టు ద్వారానే
నే.
తీసుకొని ఏం జరిగిందని ఎంక్వైరీ చేయండి.
తేల్చుకోవాలని అన్నారు.
దాని మీద ఆఫీసుల డిఫాల్టా లేకపోతే అథారిటీ డిపార్ట్మెంటా అంటే ఆఫీసర్ల డిపార్ట్మెంటా అథారిటీ డిపార్ట్మెంట్ రెండు ఉంటాయండి. ఆఫీసర్లు చెప్తేనే కదా అథారిటీ చేస్తారు, లేక అథారిటీ చెప్తే ఆఫీసర్లు చేశారు. ఎందుకు అంటే దాంట్లో ఒక చిన్న లాజిక్ ఉంటుంది. ఏదో ఒక కొంత అమౌంట్ను ఫ్రాడ్, నెట్ అమౌంట్ను ఫ్రాడ్ చేసుకుంటూ ఈ ఎవరైతే ఇన్నోసెంట్ పీపుల్స్ ఉంటారో బిజినెస్ చేసే వాళ్ళ మీద వాళ్ళ మీద బాకీ మీద బాకీ రాని బాకీల నిధి అని చెప్పి ఒక అకౌంట్ తీస్తారు. ఆ రాని బాకీల అకౌంట్ల
సర్వసభ సమావేశానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. ఒక సభ్యుడు చెప్పింది మాత్రం సరైన పద్ధతే ఉన్నది. ఎందుకు చెప్తాడు, బ్యాంక్ ఇచ్చిన సంది కూడా మీరు లోన్లు ఇస్తున్నారు, కలెక్షన్ చేస్తున్నారు, ఏం చేస్తున్నారు మనకైతే డీటెయిల్స్ అసలు. ఒక్కొక్కరు ఐదు సంవత్సరాలు బాకున్నారా, మూడు సంవత్సరాల సంది బాకున్నారా, పది సంవత్సరాల సంది బాకున్నారా అనే విషయం అయితే ఎవరికి తెల్లబడ్డ మాత్రం ఎన్నడూ దృష్టికి తీసుకురాలేదు. మరి ఒక్కొక్కరు ఐదు సంవత్సరాలు బాకుంటే వాళ్ళ లిస్టు పెట్టండి, రెండు సంవత్సరాలు బాకుంటే లిస్టు పెట్టండి, మూడు సంవత్సరాలు బాకుంటే లిస్టు పెట్టండి. పదివేల నుంచి లక్షల దాకా లోన్లు ఇస్తున్నారు, వడ్డీ తీసుకుంటున్నారు. కానీ ఎవరెవరితో ఉన్నారు మాత్రం ఏ సభ్యునికి మాత్రం తెలియదు ఇంతవరకు అయితే. మీరు ఎలాంటి కూడా శ్రద్ధ వహిస్తలేరని నా యొక్క అభిప్రాయం. అలాంటిది ఎవరైతే లోన్స్ తీసుకున్నారో వాళ్ళ లిస్టు పెడితే బాగుంటుంది. ఒక్కొక్కరు ఎన్ని రోజులు ఎన్ని సంవత్సరాలు అంటే డ్యూ బాగున్నారు, ఎప్పటి సంవత్సరం బాగున్నారు, వాళ్ళ మీద ఎలాంటి చర్య తీసుకుంటారు? చర్య తీసుకోవాలి, కట్టుకోవాలి, కట్టుకోవాలి. బ్యాంకు కడితేనే మిత్రులు అయితే బ్యాంకు బాగుపడుతుంది, బ్యాంకు లాభాలతో నడుస్తుంది. అది కాదని మనం ఎవరేమో అంటలేము, కానీ సరైన పద్ధతిలో మాత్రం నడుపుకుంటే బాగుంటుంది. దాని ఒక లిస్ట్ అనేది బయట పెడితే బాగుంటుంది. ఒక్కొక్కరు ఎన్ని ఎన్ని సంవత్సరాలు చేసి డ్యూ ఉన్నారు, అది మీరు బ్యాంకు స్టార్టింగ్కి వెళ్ళి లోన్ ఇస్తున్నది. ఇంతవరకు అలాంటి డ్యూస్ ఎందరు ఉన్నారు, ఏం కథ అనేది కూడా మీరు ఇంతవరకు అంత బాడీ వచ్చింది కానీ ఏ బాడీ కూడా ఇవ్వలేదు లిస్ట్ ఇంతవరకు. మరి మాకు ఎట్లా తెలుస్తుంది ఎంత అనేది బాగున్నారు? మీరు మొత్తం టోటల్ అమౌంట్ లోన్ చూపెడుతున్నారు, ఇంత లోన్లు ఇచ్చినాం, ఇంత చేస్తున్నారు చూపెడుతున్నారు, వడ్డీ వచ్చి చూపెడుతున్నారు, కానీ డ్యూస్ మాత్రం లిస్టు చూపెడతలేరు. ఆ డ్యూస్ ఎట్లా చేయాలి, ఏం కథ అనేది సర్వ.
గౌరవ సభ్యులు సూచించిన విధంగా వచ్చే సమావేశం నుండి మేము ఈ న్యూస్ లిస్ట్ కూడా పెడదామని తెలియజేసుకుంటున్నాం.
గౌరవ సభ్యులకు ఈ సమావేశంలో కొన్ని తీర్మానాలు ప్రవేశపెడుతున్నాం. దయచేసి ఈ తీర్మానాలను ఆమోదించవలసిందిగా కోరుతున్నాను. ఎన్నికల నిర్వహణ విషయం తెలంగాణ సహకార సంఘాల చట్టం పంతొమ్మిది వందల అరవై నాలుగు రూల్ ఇరవై రెండు ప్రకారం ఎన్నికలు నిర్వహించడానికి తీర్మానం చేయడమైనది. ఇది ఫస్ట్ తీర్మానం, ఓకేనా? రెండు, గత రెండు వేల తొమ్మిది సంవత్సరంలో అప్పుడున్న కమిటీ ది కరీంనగర్ సహకార అర్బన్ బ్యాంక్ లిమిటెడ్ కరీంనగర్ యొక్క వివరిస్తాను ఉమ్మడి కరీంనగర్ జిల్లా మొత్తంలో పరిమితంగా ఉండాలనే అప్పుడు తీర్మానం. కరీంనగర్ బ్రాంచ్ పరిధిలో పది కిలోమీటర్లకు బ్యాంకులకు సంబంధించి భవిష్యత్తులో బ్రాంచీలు ఏర్పాటు చేసిన సందర్భాన ఆ బ్రాంచీలకు పది కిలోమీటర్ల పరిధిలో బ్యాంక్ వ్యవహారిక విస్తరణ కలిగి ఉండాలని తీర్మానం చేయడమైనది. ఓకే, లేదండి, తర్వాత మాట్లాడుతూ మీరు తీర్మానం అయినాక మీకు మీకు మాట్లాడే అవకాశం ఇచ్చాను సార్. హలో హలో అండి రాజశేఖర్ గారు, మీకు మాట్లాడే అవకాశం ఇచ్చాం. ఫస్ట్ మీరు వినియోగించుకోలేదు. ఫస్ట్ నేను మాట్లాడే అవకాశం ఇచ్చినప్పుడు మీరు వినియోగించుకోలేదు. తీర్మానాల మధ్య రాకండి, తీర్మానాల్లో మధ్యలో రాకండి. వాళ్ళు ఓకే అన్నారు. అన్ని ప్రవేశపెట్టి అన్ని అయినాక మాట్లాడండి, అన్ని అయినాక మాట్లాడండి, అన్ని అయినాక మాట్లాడండి, అన్ని అయినాక మాట్లాడండి, కొత్త తీర్మానాలు అయినాక మాట్లాడండి, ప్రవేశపెడితే తీర్మానాలు అయినాక మాట్లాడండి, తీర్మానాలు అయినాక మాట్లాడండి, తీర్మానాలు అయినాక మాట్లాడండి,
గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు ప్లీజ్, గౌరవ సభ్యులు, మీకు గౌరవ సభ్యులు మీరు అధ్యక్షుల వారు ప్రవేశపెట్టినాక మీరు దానికి అధ్యక్షం చెప్పండి చెప్పండి చెప్పండి. ఓకే, సమయం ఇస్తారు, సమయం ఇస్తారు, మాట్లాడడానికి అవకాశం, మాట్లాడడానికి వాళ్ళకి అవకాశం.
మాట్లాడండి. అవకాశం ఇస్తున్నాను, మాట్లాడండి, మాట్లాడండి.
అదే చెప్తారు
ఇతర ఇతర అంశాల బుక్లో పెట్టరండి. మీరు పద్దెనిమిది సంవత్సరాలు పది సంవత్సరాలు చైర్మన్ చేశారు, బుక్లో పెట్టారు, బుక్లో పెట్టారు. ఇతర అంశాలు ఏది బుక్లో పెట్టరండి. మీకు మీకు ఏమైనా కంప్లైంట్ చేయాలో చేసుకోండి, చేసుకోండి. మేము తీర్మానం ప్రవేశపెట్టాం, మీరు ఏమైనా అవసరం ఉంటే చేసుకోండి.
సార్, అవకాశం సార్, మనం సార్ మనం అవకాశం ఇద్దాం, ఇస్తాము, మనం పెట్టినాము, ప్రవేశపెట్టినాక.
Right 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 right.
సార్ ఓకే రైట్. బైలా నంబర్ ఇరవై ఏడు వన్ పాలకవర్గం ఏర్పాటు. ప్రస్తుతం ఉన్న బైలా పాలకవర్గంలో పదహారు మంది సభ్యులు మించకుండా ఉండవలెను. వీరిలో ఒకరు అధ్యక్షులు మరియు పదిహేను మంది కార్యవర్గ సభ్యులు. మొత్తం కార్యవర్గ సభ్యులలో పదమూడు మంది బ్యాంకు వాటాదారు సభ్యులతో ఎన్నుకోబడవలెను. మిగతా వారిలో ఒకరు సహకార రంగంలో నైపుణ్యం కలవారు, ఒకరు బ్యాంకింగ్ రంగంలో చట్టం పట్ల అవగాహన కలిగిన వారై ఉండవలెను. వీరికి పాలకవర్గ సమావేశంలో ఓటు హక్కులు ఉండదు ఉండదు. వీరికి ఎన్నికైన పాలకవర్గ సభ్యులు నామినేట్ చేయు తీసేసే అధికారం కలదు. మిగతా ఒకరు బ్యాంకు ముఖ్య కార్యనిర్వాహక అధికారి ఎక్స్ అఫీషియో పాలకవర్గ సభ్యునిగా కొనసాగుతారు. ఎన్నుకోబడిన పాలకవర్గ సభ్యుల పదవీ కాలం ఎన్నిక తేదీ నుండి ఐదు సంవత్సరాలు. ఇది ప్రస్తుతం ఉన్న బైలా. ప్రతిపాదించిన బైలా పాలకవర్గంలో పదహారు మంది సభ్యులు మించకుండా ఉండవలెను. వీరిలో ఒకరు అధ్యక్షులు మరియు పదిహేను మంది కార్యవర్గ సభ్యులు. మొత్తం కార్యవర్గ సభ్యులలో పదమూడు మంది బ్యాంకు వాటాదారులు సభ్యులతో డివిజన్ వార్డు వారీగా విభజించి సభ్యులతో కూడిన ఓటర్ల జాబితాలో పేర్కొబడిన సభ్యులతో ఎన్నుకోబడవలెను. మిగతా వారిలో ఒకరు బ్యాంకింగ్ సహకార రంగంలో నైపుణ్యం కలవారు మరియు అకౌంట్స్ పై బ్యాంకింగ్ పై అవగాహన కలిగి ఉన్నవారు. ఈ విధంగా ఇద్దరు కోఆప్షన్ సభ్యులుగా కొనసాగుతారు. వీరికి పాలకవర్గంలో ఓటు హక్కు ఉండదు. వీరికి ఎన్నికైన పాలకవర్గ సభ్యులు నామినేట్ చేయు తీసివేయ అధికారం కలదు. మిగతా ఒకరు బ్యాంకు ముఖ్య కార్యనిర్వాహక అధికారి ఎక్స్ అఫీషియో పాలకవర్గ సభ్యునిగా కొనసాగుతారు. ఎన్నుకోబడిన పాలకవర్గ సభ్యుల పదవీకాలం ఎన్నిక తేదీ నుండి ఐదు సంవత్సరాలు. ప్రతిపాదించిన బైలా. నేను తీర్మానం ప్రవేశపెడుతున్నాను. మీకు అభ్యంతరం ఉంటే మా స్టేజ్ మీద మాట్లాడాలి. ఎలాంటి గొడవ చేయొద్దు. గొడవ చేసినట్టయితే fifty one fifty one enquiry ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోబడతాయి. దయచేసి ఇది హైకోర్టు ఆర్డర్ ప్రకారం హైకోర్టు ఆర్డర్ ప్రకారం నేను చెప్తున్నాను. చెప్పనివ్వండి సార్, చెప్పనివ్వండి, మాట్లాడియండి. ఓకే, నీకు ఉంది. నేను భయపట్టేయడం లేదు, భయపట్టేది మాట్లాడే అవకాశం ఇస్తా అంటున్నా, గొడవ చేయొద్దంటున్నా. ఎందుకు ఎందుకు గుమ్మడిగా దొంగలంటే గుమ్మడి ఎందుకు సారు సారుకుంటారు? ఓకే ఓకే హలో, సభ్యులకు మనవి సభ్యులకు మనవి writ petition two one five four nine two thousand five తేదీ ఒకటి ఎనిమిది రెండు ఇరవై ఐదు ఆర్డర్ ప్రకారం రెండు వేల ఏడు నుండి రెండు వేల పదిహేడు వరకు ఉన్న పాలకవర్గ సభ్యులు బాధ్యులైనందువల్ల ఈ ఆర్డర్ను అనుసరించి బ్యాంకు నందు ఓటర్ లిస్ట్ నుండి సభ్యుల జాబితా నుండి ఓటర్ లిస్టులో జాబితాలో టాంపరింగ్ పాల్పడినందున ఇతర అవకతవకలు పాల్పడినందువల్ల ఇట్టి వాటికి వారిని బాధ్యులుగా గుర్తించి వారి బ్యాంకు సభ్యత్వం రద్దు చేయటకు తీర్మానం చేయనది.
పేర్లు: కథ రాజశేఖర్, ఎండి షముద్దీన్, లక్ష్మణ్ రాజు, వరాల జ్యోతి, దేశ వేదాద్రి, అన్రాజ్ కుమార్, రవి, సరిల్ల ప్రసాద్, వజీర్ అహ్మద్, తాడికొండ భాస్కర్, బాసెట్టి కిషన్, బొమ్మరాది సాయికృష్ణ, తునిగంటి సంపత్, తాళ వీరారెడ్డి, ముద్దసాని క్రాంతి. ఇది ఓకే అండి. ఇవన్నీ ఇవన్నీ తీర్మానాలు, ఇవి తీర్మానాలు.
తప్ప ఒప్ప అనేది కూడా మరి మీరు మరొకసారి మీరు ప్రజలకు తెలియచెప్పాలి. ఈ యొక్క సభ్యులకు తెలియచెప్తేనే బాగుంటుంది కూడా మంద మనం చేస్తున్నాం. మీరు పెట్టుకున్న ఎజెండా ఎజెండా అంశాలు ఎన్నిసార్లు ఎన్నికల కామ్ ఎన్నికలు పెట్టాలని మేము పదిహేను నుంచి ఇరవై నుంచి మొత్తుకుంటాం. మీరు ఈ ఎజెండా అంశాలు పెట్టు, అది లాస్ట్. మీరు ఇచ్చే ఆరు ఏడు ఎజెండాలలో లాస్ట్ అంశం పెట్టారు. ఎందుకు లాస్ట్ అంశం పెట్టాలి, దాన్ని ముందు అంశం పెట్టాలి అంటే మీరు మీరు మొదలు పెట్టినాక అందరికి మాట్లాడి ఒప్పుకుంటది, ఏదో జరిగే జరిగితే నామమాత్రంగా ఏదో తీర్మానం చేస్తాను ఉద్దేశంతో పెట్టిందా మరి అది మాకు అర్థం కావడం లేదు. నేను ఒకటే కొడుతున్నా పాలక వర్గం, ఇప్పుడు పాలకులు కానీ అధికారులు కానీ ఒకటే కొడుతున్నా సార్, ఎవరైతే తప్పు చేసిందో తప్పకుండా బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మీరేంటంటే మీరు ఏంటంటే ఎన్నికలు జరపడానికి వరకు ఈ విధి విధానం ఒకటి ఉన్నది అన్నారు సార్. మీ విధి విధానాలు అన్నీ ఉంటూ ఉండవచ్చు. నేనేమంటున్నా అంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని దానిగా ఇలా కట్టుబడి ఉన్నది. స్థానిక సంస్థలు, పట్టణ స్థానిక సంస్థలు, ఇది కూడా పట్టణానికి సంబంధించినటువంటి సహకార సంస్థ అయినప్పుడు కూడా ఇది కూడా మనకు స్థానిక సంస్థ కింద లెక్క. ఇవాళ సహకార సంఘాలు ఉన్నాయి, రూరల్ ఏరియా పోతే అవి కూడా స్థానిక సంస్థల కింద లెక్క. అక్కడ కానీ ఇక్కడ కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఈ కోఆపరేటివ్ సంస్థలు తీసుకొచ్చే విధానానికి మీ పాలక వర్గం కూడా కృషి చేయాలని కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాను. ఆ విధంగా మీరు డివిజన్ విభజన అంటారు, డివిజన్ విభజన చేయండి. ఎంతమంది ఓటర్లు మరి అవసరం తొమ్మిది తొమ్మిది వేల పద్దెనిమిది వేల అసలు అధికారంగా ఎంతమంది ఓటర్లు మాకు మొత్తం తెలియదు. అధికారికంగా ఎంతమంది ఓటర్లు ఉన్నా ఈ జగిత్యాల కానీ కరీంనగర్ కానీ మొన్న గంగాధర్ ఒక బ్రాంచ్ ఓపెన్ చేశారు. ఇవన్నిటి కూడా సంబంధించి మనకి ఎన్ని డివిజన్లు అవసరం ఉన్నాయి, ఎన్ని డివిజన్లు అవసరం ఉన్నాయో అన్ని డివిజన్లకు ఉన్నటువంటి సభ్యులందరినీ.
పనిచేయాలి. ఎందుకంటే మీరు రిమోట్ అయినారు ప్రభుత్వం ద్వారా. మరి గతంలో కూడా ఎన్నికలతోటి మరి బొమ్మరాతి రాయశం కానీ, మన కనకన్న కానీ, ముద్దసాని కనకన్న కానీ, డి శంకరన్న కానీ, మరి అనేక అనేకమైనటువంటి సభ్యులు అధ్యక్షులైనారు. అదేవిధంగా మరి మన అన్నగారు కూడా కృష్ణన్న గారు కూడా అధ్యక్షులైంది. అప్పుడున్నటువంటి సభ్యులు ఉన్నారు. అప్పుడున్నటువంటి సభ్యులు పాలకవర్గ సభ్యులు ఆ ప్రభుత్వ ఆ బ్యాంకులో ఏం జరుగుతుంది, దాన్ని ఏ విధంగా చేసుకోవాలి, మరి వాళ్ళకు ప్రజలు ఇచ్చినటువంటి అధికారం, ఆ అధికారంతో వాళ్ళు నడిపించిండ్రు. ఇప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా నడిచింది. దానికి సబ్ రిజిస్టార్ కూడా మరి లెక్కలు అవకతవకలు జరిగినప్పుడు కూడా ఏం జరుగుతుంది ఏం కథ కోఆపరేటివ్ సంస్థ చూసుకుంటుంది. మరి ఆ దిశగా నడిచింది. అందులో అవకతవకలు జరిగినాయి అనేది భావన మీకు తెలియస్తుండ్రు. అయితే కావచ్చు, మరి వాళ్ళ కోఆపరేటివ్ సబ్ రిజిస్టార్ దృష్టికి పోయిందా పోలేదా, సిఓ గారు చూసుకున్నారా చూసుకోలేదా ప్రజలకైతే తెలియదు. ఇక్కడ మేము వాటాదార సభ్యులం, బ్యాంకులో ఉండి పైసలు పెట్టుకుంటున్నాం, పైసలు తీసుకుంటున్నాం. మరి మీరు ఈ విధంగా మీకు ఇప్పుడు ఒక అధికారం ఇచ్చిండ్రు, మీ అధికారం మంచిగా నడిపినట్టుంటే ప్రజల తరపున అవసరం పడుతుంది. మీరు ఈ విధంగా లొల్లి చేసుకుంటే ఉన్నోళ్ళందరూ డిపాజిట్ ఇడిపించుకుంటే ఉన్నోళ్ళందరూ బ్యాంకులకే వెళ్ళిపోతే బ్యాంక్ ఎటుపోతుందండి? బ్యాంక్ ఉంటుందా? ఉండదు. బ్యాంక్ ఉండనప్పుడు మరి మేమందరం ఉండం, మేము ఉండనప్పుడు మీరు ఉండరు. మరి కొట్లాట ఎందుకు?
లేదు. మీకు ఏమైనా ఉంటే కోర్టుకు వెళ్ళండి, ఇది కాపీ కావాలంటే తీసుకోండి, ప్రతి ఒక్కళ్ళు ఎవరికి కావాలో కాపీ ఇస్తారు. కానీ ఖాతా ఖాతాదారులకు మాత్రం ఎలాంటి నష్టం లేదు. బ్యాంకులో ఖాతాదారులకు మనం మనం అందరం దీని సభ్యులు. నేను నాతో పాటు మీరు అందరూ కూడా సభ్యులే. నేను కూడా మీతో పాటు చైర్మన్ సీట్లో ఉండవచ్చు, కానీ మీతో పాటు సభ్యుడే నేను. సభ్యు సభ్యులకు ఎలాంటి అన్యాయం జరగదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Number two one five four nine of two thousand twenty five, date Thursday, first day of July two thousand and twenty five. ఏంటండి sir? Dispose one eight, dispose one eight, order dispose one eight. ఇతర అంశాలు ఇతర అంశంలో అధ్యక్షుల వారికి అనుమతి ఉంటుంది. ఏ ఏ కార్యక్రమమైనా అధ్యక్షుల వారు తీసుకోవచ్చు, కూడా ఇతర అంశంలో చేర్చుకోవచ్చు అని సభ్యులకు అందరికీ తెలిసిన విషయం అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Order. In this writ petition, the petitioner is aggrieved by the inaction on the part of the respondents in taking any action. On the letter addressed by the second respondent to the third respondent society nine seven two thousand twenty-five. ఇందులో ఇంకోటి క్లారిటీ ఇస్తాను. First respondent maybe so R C S ఉండదు, second respondent D C O, third respondent P A chairman, fourth respondent C O. It is the submitted that the second respondent vide letter nine seven two thousand twenty-five has observed that several irregularities are there in the maintenance of the suspense ledger account. The therefore action is to be taken. According to the bank bylaws are for cancellation of the membership of the managing committee functioning from two thousand seven to two thousand seventeen. It is alleged that no action has been taken so far in spite of the above mentioned letter. Learned government pleader for cooperative appearing for respondent and one and two and three K Vasudeva Reddy learned standing counsel for respondents three and four are heard.
ఇంకొకటి చిన్న సూచన, ఇక్కడ త్రీ అండ్ ఫోర్ అంటే పిఎస్సి గారు మేము మేము ఈ ఈ ఈ బైలాల ప్రకారం ఇది యాక్షన్ తీసుకోవాలంటే మేము కొన్ని ఫోర్ వీక్స్ టైం కూడా మా అధ్యక్షుల వారు అడగడం జరిగింది. Having regard to the fact that the second respondent has addressed a letter to the third respondent, the third respondent is directed to take action in accordance with the law within a period of four weeks from the date of receipt of a copy of this order. The writ petition is accordingly disposed on number order as no cost.
Karimnagar సహకార అర్బన్ బ్యాంకు మహాజన సభ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పిఐసి చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారు, అలాగే పాలకవర్గ సభ్యులు మరియు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ బ్యాంకు సభ్యులందరికీ నా యొక్క హృదయపూర్వక
ఎంక్వైరీ జరిగితే ఏంటంటే చట్టబద్ధమైన ఎంక్వైరీ సెక్షన్ ఫిఫ్టీ వన్ కింద జరగాలి. అది స్టాట్యుటరీ ఎంక్వైరీ, చట్టబద్ధమైనటువంటి ఎంక్వైరీ, అది జరగలేదు. దీని మీద ఇక ట్యాంపరింగ్ చేసిన ఓటర్ లిస్టుల అభ్యంతరాలు సందర్భం ఎంక్వైరీ ఎంక్వైరీ అనేది తప్పు ఇలా రాసింది చైర్మన్ గారు. ఎంక్వైరీ నివేదిక ప్రకారం అప్పటి మేనేజింగ్ కమిటీ చర్యలు తీసుకుంది. ఏ మేనేజింగ్ కమిటీ అని ఎంక్వైరీ ఆఫీసర్ చెప్పిండు. నేను అడుగుతున్నా సభ్యులారా, మీరు ఒక్కటే గమనించుని, ఎంక్వైరీ జరిగితే ఎంక్వైరీ ఆఫీసర్ రెండు వేల ఏడు నుంచి పదిహేడు వరకు జరిగి వాళ్ళు చేసిందని ఎక్కడ నన్ను ఇచ్చిండా? ఈ యొక్క రిపోర్ట్లో లేదు. మా మా మీద ఎలా అభియోగం అవుతున్నామని చైర్మన్ గారిని అడుగుతున్నాను నేను. మా మీద ఏ మీద ఎంక్వైరీ ఆఫీసర్ ఎక్కడ కూడా పేర్లు చెప్పలేదు. ఈ పాలక వర్గం చేసిందా లేదు, ఎవరు చేసిందా లేదు. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ అనేది ఎంక్వైరీయే కాదు. మీరు మా మీద ఎలా అభియోగం మోపుతుందని నేను సందర్భంగా ప్రశ్నిస్తున్నా. మీరు మాకు చెప్పవలసిన అవసరం ఉన్నది నా స్పీచ్ తర్వాత. అలాగే ఆయన ఇచ్చింది చైర్మన్ గారు పై విషయం పురస్కరించుకొని తెలియజేయమనగా బ్యాంకునకు రెండు వేల ఏడు పదిహేడు వరకు ఉన్న పాలక వర్గము పలు అవకతవకలకు పాల్పడింది. ఎవరు నిర్ధారించిందని అడుగుతున్నా. అవకతవకలు పాల్పడిందని ఎవరు నిర్ధారించిండ్రు? ఏ ఎంక్వైరీ రిపోర్ట్ నిర్ధారించిందని నేను అడుగుతున్నా. మీ ఇష్టం ఉన్నట్టు చేస్తారు ఎవరు? ఇక్కడ కోర్టుకు పోయి పట్టుకొచ్చడం మాకు కూడా కోర్టులు ఉన్నాయి. లిస్టు పరిగణనకు తీసుకొని చూసినట్లయితే పలువురు సభ్యులు అడ్రస్సులు ఫోటోలు మార్చి ఇతరులకు వారి విధేయులకు ఆ సభ్యత్వాన్ని కేటాయించినారు. నిబంధనల మేరకు ఒక ఓటరు మరణానంతరం వారసులకు బ్యాంకు నిబంధనల మేరకు నూతన నెంబర్ కేటాయించాలి కానీ వారి వారసులకు కాకుండా ఇతరులకు వారి అంచెలకు బంధుమిత్రులకు ఎలాంటి నిబంధనలు పాటించకుండా కేటాయించినారు. ఎవరు చెప్పారు మేము కేటాయించినామని?
ఈ విధంగా వారి ఇష్ట రీతిలో ఓటర్ లిస్టు రూపొందించినారు. ఈ విషయమై ప్రస్తుత మేనేజింగ్ కమిటీ ఓటర్ లిస్టుపై ఎంక్వైరీ ఎంక్వైరీ అనేది తప్పే తప్పు నిర్వహించాలని సహకారాధికారులు కోరగా మూడు అధికారులతో ఒక ఎంక్వైరీ కమిటీని నియమించినారు. ఏ సెక్షన్ కింద ఎంక్వైరీ కమిటీ? సెక్షన్ లేదు, ఏం లేదు, వెరిఫికేషన్ చేయమన్నాడు అంతే. బైలా ఎంక్వైరీ నిర్వహించగా ఓటర్ లిస్ట్ ఒక జరిగిన బ్యాంకు బైలా పదిహేను రెండు వాటాధనం దుర్వినియోగం చేసి పరిచినందువల్ల మరియు బ్యాంకు బైలా పదిహేడు ప్రకారం వాటాధనం నామినీ లేదా వారసులు కాకుండా ఇతరులకు కేటాయించినందువలన మరియు ఫార్టీ త్రీ ఫోర్ ప్రకారం యొక్క బ్యాంకు యొక్క అనామత్ మొత్తాన్ని దుర్వినియోగించినందువల్ల అనామత్ ఎక్కడిచ్చిండు, ఎవడిచ్చిండు? నీ నా పాలక వర్గంలో అనామత్ అనేది లేదు. గత గత పాలక వర్గాల అనామతులు సస్పెన్షన్ తీసుకున్నారు. చాలా మంది దగ్గర మేము వసూలు చేస్తాం, గొప్పగా చెప్తున్నా నేను, మేము వసూలు చేస్తాం. పాలక వర్గం మేము ఒక్క సస్పెన్స్ పైసా కూడా ముట్టలేదు. నీ ఇప్పుడు ముక్కు నేలకు రాస్తా ఒక సస్పెన్స్ చేయాలన్నా మా డైరెక్టర్లు కానీ ఎవరైనా తీసుకున్నారంటే నేను సస్పెన్స్ గత కాలం నుండే సస్పెన్స్ తీసుకొని వాడుకొని దాన్ని అడ్జస్ట్కొని చేసిర్రు. నా పాల రికవరీ అనేది ఏంది? దానికి బాధ్యులే ఎంక్వైరీ జరిగింది. అయిన తర్వాత అది మీరు చేసినట్టు అధ్యక్ష, మీరు చేసినట్టు మేము డైరెక్ట్ గా చేస్తే నడవది, నువ్వు చేసిందని నడవది. ఇప్పుడు ఏదో కోర్టు ఆర్డర్ పట్టుకొచ్చింది సరే, దాని విషయం చూద్దాం కానీ అట్లా ఇష్టం ఉన్నట్టు చేస్తే నడవది. సహకార చట్టం ప్రకారం ఎంక్వైరీలో ఎవరు తప్పు చేసిందని తెలితే వాళ్ళని శిక్షించవలసి ఉంటుంది. దానికి ఏం చేయాలి? తప్పు చేస్తున్నా నేను చూస్తున్నారు. దయచేసి ఆ మీరు నాకు టైం ఇవ్వకపోవడానికి ఉన్నది, ఎంత చదవాలి, ఇంకా అర్ధ గంట కావాలి నాకు. ఇగో అనామత్ సస్పెండ్ చేశారు, గత కమిటీ కాలం నుండి అందుబాటులో లేదని తెలియజేశాము. కమిటీ సస్పెన్స్ బుక్ లేదని సస్పెన్స్ బుక్ లేదని తెలియజేసిందట. సస్పెన్స్ బుక్ ఎవరి దగ్గర ఉంటుంది? సిఓ దగ్గర ఉంటుంది.
చెప్తాను, రెండు వేల రెండు వేల పదిహేడులో ఎన్నికలకు ఎందుకు వాయిదా పడ్డాయి? ఒకటే ఇంట్లో నూట ఇరవై ఐదు ఓట్లు లేని ఒక సభ్యుడు కోర్టుకు వెళ్తే ఎన్నికలు వాయిదా పడ్డాయి. ఎన్నికలు వాయిదా పడ్డందుకు ఐదు లక్షలు ఖర్చు అయింది. పద్దెనిమిది పద్దెనిమిది వేల మంది సభ్యులు ఉన్నారని ఓటర్ లిస్టు ఉందని చెప్పి అంటే ఎంక్వైరీ చేస్తే తొమ్మిది వేల మంది బోగస్ ఉన్నాయని అధికారులు ప్రకటించారు. ఈ తొమ్మిది వేల బోగస్ సభ్యులు ఎవరు నియమించారు? మీ కమిటీ కాదా? మీ కమిటీ బాధ్యత లేదా? కోఆపరేటివ్ వ్యవస్థలో ఎవరైనా చైర్మన్ బాధ్యత వహిస్తాడు, ఆఫీసర్ బాధ్యత వహించాడు. అదే రాత్రి రాజారాం రెడ్డి విషయం తీసుకొచ్చాడు. రాజారాం రెడ్డిని ఎవరు సస్పెండ్ చేశారు? చైర్మన్ చేశాడు. ఆఫీసర్ ఆఫీసర్ ఎందుకు చేయలేదు? ఆఫీసర్ ఎందుకు చేయలేదు? నేను నేను ఎంక్వైరీ ఎంక్వైరీ ఆఫీసర్ ప్రకారమే ఎంక్వైరీ ఆఫీసర్ కోర్టు కోర్టు ఆర్డర్ ప్రకారం చేస్తున్నాను. చెప్పేసి బయటకు తీసుకెళ్ళండి, బయటకు తీసుకెళ్ళండి, బయటకు తీసుకెళ్ళండి. అందరు సభ్యులందరూ బయటకు తీసుకెళ్ళండి. తీర్మానం ఆమోదించిన వాళ్ళకు వాళ్ళకు చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి. అందరూ చప్పట్లు కొడుతున్నారు. తీర్మానం సస్పెండ్ చేస్తూ తీర్మానం చేశాం. పోలీసు వాళ్ళు తీసుకెళ్ళారు.
పాలకవర్గంలో పెట్టినావా? పాలకవర్గంలో పెట్టినావా?
గౌరవ సభ్యులు వారి వారి సీట్లో కూర్చొని మాట్లాడుకుందాం ప్లీజ్. సభ్యులకు ప్లీజ్, సభ్యులకు వారి.
You one second. అయితే एक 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 बात एक बात मैं बता रहा हूँ भाई, ये अदरवाइज ఇక అది కరెక్ట్ కాదు. ఈరోజు ఆ ఈ- అందరికీ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలతో పాటు ఇప్పటితో ఈ సమావేశం ముగిసినట్టు ప్రకటిస్తున్నాం.
ఆల్ఫోర్స్ కాలేజ్ కరీంనగర్. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు S V J C junior college Karimnagar, Paramita school Mankammathota Karimnagar, Sri Chaitanya college Karimnagar, Saint George and Paradise schools Kothapalli Karimnagar, Oxford school Ramnagar Kamanpur Karimnagar, Tejas junior college and defence academy Kothapalli Karimnagar, vision school Rekurthi Karimnagar. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించారు.